M NEWS కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గంలోని మత్స్యకార గ్రామాల్లో స్వచ్ఛమైన తాగునీరు లేక ప్రజలు విలవిల్లాడుతున్నారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. న్యూ కొత్తపల్లి మండలం ఉప్పాడలో మాజీ MLA Varma, TDP, Janasena, BJP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసి పవన్ కళ్యాణ్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అమీనాబాద్, సుబ్బంపేట, మాయాపట్నం, బర్మా కాలనీ తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్లాసు గుర్తుకు ఓటు వేసి పిఠాపురం ఎమ్మెల్యేగా కొణిదెల పవన్ కళ్యాణ్ ను, కాకినాడ ఎంపీగా తంగేళ్ల ఉదయ శ్రీనివాస్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రజల్ని కోరారు.
పంచాయతీలో సుబ్బంపేట, బర్మా కాలనీ, కొత్తపట్నం, అలాగే చెట్టుబల్లిపేట, జగరాజుపేట, సూరాడుపేట, మాయాపట్నం ఇవన్నీ కూడా ప్రచారంలో భాగంగా మరి వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో చాలా సమస్యలు, ముఖ్యంగా మంచినీటి సమస్య, చాలా మహిళలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే డ్రైనేజ్ సమస్యలు, నేనున్నప్పుడు రోడ్లు వేసాం. ఈ ప్రభుత్వం వచ్చాక ఎక్కడా కూడా ఇంత పని ముట్టలేదు. మరి అంచేత మంచినీళ్ళు రాగానే ముప్పై రోజుల్లో మేము ప్రారంభిస్తాం. ఏదైతే వేట నిషేధంలో మేనిఫెస్టోలో ఇరవై వేల రూపాయలు నెలకు పెట్టారో మత్స్యకారులందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా బోట్లు, వలలు, ఆయిల్ ఇంజిన్లు అన్నీ కూడా సబ్సిడీ మీద ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. దీంతో పాటుగా మూడు లక్షలు ఏదైతే వడ్డీ రుణాలు డ్వాక్రా మహిళలకు ఇస్తున్నారో అది పది లక్షలు చంద్రబాబు నాయుడు గారు చేశారు ఉమ్మడి కూటమి. అలాగే బీమా సహజ మరణానికి ఐదు లక్షలు, యాక్సిడెంట్లో చనిపోతే పది లక్షలు, మరి మహిళలకి చేదోడుగా ఉంటుందని చెప్పి చంద్రన్న బీమా కూడా పెట్టడం జరిగింది. మరి ఆరోగ్య బీమా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు మన ఆరోగ్యం గురించి ఏ హాస్పిటల్లో అయినా అంత బిల్లు వరకు కూడా ప్రభుత్వం కడుతుందని చెప్పి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వైద్యం చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ, అలాగే సూపర్ సిక్స్ పథకాలు కూడా ఇచ్చారు. నేను ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు మహిళ ఆర్థికంగా నిలబడడానికి ఇవ్వడం జరిగింది. మరి వంగా గీతకు సంబంధించి ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా మత్స్యకారుల గ్రామాలకు రాలేదు, బోట్లు యాక్సిడెంట్ అయి చనిపోతే రాలేదు, మొగలు చనిపోతే రాలేదు, మూడు తుఫాన్లు వస్తే ఎవరికి కూడా గింజ బియ్యం ఇవ్వలేదు. ఉద్దులో మేము యాభై కేజీలు గిద్ద మసూరు ఇచ్చాం. ఎవరిని కూడా కష్టంలో మనిషి రాలేదు. కరోనా వచ్చింది, ఎంత కరోనా వచ్చినా సరే రాలేని వ్యక్తికి ఈరోజు ఓటు వేయడం ఎంతవరకు న్యాయం? ఓటేసి పని లేదని చెప్పి మత్స్యకారులు అందరూ తెలియజేస్తా ఉన్నారు. ముప్పై రోజులు ఓటు కోసం వచ్చిన వంగా గీతని ఓడించి తరిమి కొట్టాలని చెప్పి తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారు నేను బలపరిచిన మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఎంపీ ఎమ్మెల్యే ఓటు రెండు ఓట్లు వేయాలని కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకి షేర్ చేయండి.